ఇవి చాలా మంది అడుగుతున్నారండి, ఇవి ఎలా చేశారు అని. మన బట్టల తీగలు ఉంటాయి కదండి, ఆ తీగని ఉపయోగించానండి. ఇవి చూసారా, ఏమీ లేదండి, ఒక కర్ర అయితే సపోర్ట్ ఇచ్చాను. ఈ ఇక్కడ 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 మనం కొవ్వొత్తితోటండి ఒక సైకిల్ ఊసని కాల్చి కన్నాలు అయితే పెట్టానండి. ఓలు ఇక్కడ ఒక ఓలు, ఇక్కడ ఒక ఓలు పెట్టాను. ఇక్కడ ఇలా మనం 4 పెట్టి ఇలా నేను దీంతో దారం సూది దారంలా గుచ్చేసానండి. గుచ్చేసాక ఇలా చూసారు కదా, ఈ పక్క ఈ పక్క ఇలా నాకు నచ్చినట్టు తిప్పేశానండి. తిప్పి ఒక కర్ర సపోర్ట్ అయితే ఇచ్చాను, మనం పెట్టిన కుండీ కిందకి వాలకుండా. ఇవి కింద మనకి స్టాండ్ లాగా ఉంటుందండి. లోపల మనం ఒక కవర్ వేసుకుని మట్టి వేసుకుని మొక్క పెట్టొచ్చు. అయితే నేనేం చేశానంటే అండి, ఒక కుండీని ఇలా అమర్చేసుకున్నానండి. ఇలా అమర్చేసుకున్నా. ఇది ఒక స్టాండ్ లాగా ఉపయోగపడుతుంది, అటు కుండీలా ఉపయోగపడుతుంది.